నమస్తే, welcome to YSM news. Voluntary వ్యవస్థతో జగనన్న కాలనీలో పూర్తి స్థాయిలో మంజూరు అయ్యాయని అధికారులు భావిస్తా ఉన్నారు. అది నిజం కాదని చాలా మంది లబ్ధిదారులు అధికార నిర్లక్ష్యం వల్ల స్థలాలు పొందని వారు చాలా మంది ఉన్నారని సిపిఐ చెప్తుంది. ఇచ్చిన స్థలాలు లేఅవుట్ చేయకుండా ఎలా అప్పగిస్తారని సిపిఐ ప్రశ్నించింది. అక్రమ కాంతులకి గురవుతున్న ప్రభుత్వ భూమి పేదలకు పంచాలని, మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకి కాలనీ ఏర్పాటు చేయాలని, చిత్రాడు ఈ బీసీ కాలనీలో నివాసం ఉంటున్న ప్రజలకు పట్టాలు మంజూరు చేయాలని, ఎలాంటి సమస్యల మీద 2 రోజులుగా సిపిఐ పార్టీ నిరాహార దీక్ష చేస్తుంటే అధికార నాయకులు అధికారులు పట్టించుకోవడం ప్రజా సమస్యల గాలి వదిలేసినట్టేనని సిపిఐ పార్టీ నాయకులు సాకా రామకృష్ణ గుర్తు చేశారు.
పూర్తి స్థాయిలో మీరు ఇళ్ల స్థలాలు అందాయని భ్రమపడతా ఉన్నారు. చాలామంది నిరుపేదలు ఇళ్ల స్థలం అందక రాజకీయంగా టెక్నికల్ ప్రాబ్లంగా చాలామంది ఇళ్ల స్థలం కోల్పోయారు. అది మీరు గమనించపోగా మేము సిపిఐ పార్టీగా వాళ్ళని గుర్తించి ఇవాళ ఆమె నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. అయినా కూడా మీకు ఈ విషయం అర్థం కావడం లేదు. ఈ 3 రోజుల దీక్షలో 2 రోజులు సమయం గడిచింది. ఇక రేపు మూడో రోజు రేపు సాయంత్రం ఆమరణ నిరాహార దీక్షకి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈలోగా మీరు మేము కోరిన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మా మున్సిపల్ కార్మికులకి కాలనీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా చిత్రాడ ప్రజలకి స్థానికంగానే ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. ఇలాగా చాలామంది ఇళ్ల స్థలం జగనన్న కాలనీలో ఇళ్ల స్థలం లబ్ధి పొందిన వాళ్ళకి ఆన్లైన్ చేసి వాళ్ళతో పాటు ఇళ్ల స్థలం లబ్ధి చేకూర్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఓట్లు గురించి సీట్ల గురించే చూస్తున్నారు కానీ ప్రజా సమస్యల మీద ప్రజలకేం కావాలన్నది ఆలోచించట్లేదు. వచ్చేది ఎన్నికలు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ప్రజల వైపు ఉండి ప్రజలకి ఏం కావాలో తెలుసుకుని అవన్నీ నెరవేర్చాలని ఇవాళ ఈ రెండో రోజు సమ్మె ఈ దీక్ష ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం.